అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో మరొక కొత్త గ్రంథాన్ని చదువుకునే ఆ అనుమతి, ఆశీస్సులు ప్రభు ఇచ్చాడు కనుక ఒక అద్భుత గ్రంథాన్ని మనం చదువుకోబోతున్నాం. ఇందులో విషయాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం కొత్త బుక్ స్టార్ట్ చేసే ముందు ప్రభువుని చిన్న ప్రార్థనతో ప్రార్థించి ఆ తర్వాత ఆ, నమో మెహర్ బాబా ప్రార్థనా గీతాన్ని మెహర్ దినేష్, బుక్ రీడింగ్ అనంతరం హారతి వైదేహి గారు. జై బాబా అండి. జ్యోతి గారు బెలవెడ్ గాడ్ చేయండి.
Jai Baba.
జై.
Beloved God, help us all to love you more and more and more and more and still at more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai.
జై బాబా అండి. ఇప్పుడు నమో మెహర్ బాబా ప్రార్థనా గీతాన్ని మెహర్ దినేష్ పాడవలసిందిగా కోరుతున్నాం.
జై బాబా.
జై.
అవతార్ మెహర్ బాబా की జై.
నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహర్ బాబా జోహారులివే శ్రీ మెహర్ బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవా ఇహ పరానంద జీవనమీవా భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టినో సంగి, దివ్య విజ్ఞాన దృష్టినో సంగి, హరిషడ్వర్గము అంతరింపగా, హరిషడ్వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షం అనుగ్రహింపు, అవ్యయ మోక్షం అనుగ్రహింపు. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభో నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అమ్మ, thank you అందరికీ జై బాబా.
జై బాబా దినేష్, చక్కటి ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ సహవాసం ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మరి ప్రభు మనకిచ్చిన మరో అద్భుత అవకాశం How A Masters Works అనే ఈ గ్రంథాన్ని ఇంగ్లీష్లో ఐవి జ్యూస్ రాశారండి. దీని తెలుగు అనువాదం సద్గురు కార్యసరళి అని తాడిమేటి అక్బర్ కృష్ణ గారు రాశారు. ఈ పుస్తకంలో ఏముంటుంది అన్నది కూడా ముందు ఆయన ఇలా తెలియపరుస్తున్నారు. ఈ How A Masters Works లో సద్గురు కార్యసరళి అని పేరు పెట్టి ఇందులో ఏముంటుంది అంటే, నేనెవరు, నేనెక్కడ, నేనిక్కడ ఏం చేస్తున్నాను, నేను ఆధ్యాత్మిక పురోగతి ఎలా సాధించగలను అనే సమకాలీన ప్రశ్నలకు ఈ గ్రంథంలో అర్థవంతమైన సమాధానాలు దొరుకుతాయి. అంతేకాక ప్రామాణిక ఆధ్యాత్మిక సాధన ఎలా ఉంటుంది, భౌతికతను ఆధ్యాత్మికతతో ఎలా సమన్వయపరచుకోవాలి, ఆధ్యాత్మిక గురువుని ఎలా గుర్తించాలి, నిజమైన శిష్యరికం అంటే ఏమిటి, ఇలాంటి ప్రశ్నలకు ఐవి జ్యూస్ చెప్పిన సమాధానాలతో పాటు ఈ సద్గురు కార్యసరళి అన్న రసవత్తరమైన కథను ఆ, అందిస్తూనే ఆధ్యాత్మిక దృష్టికోణాన్ని కూడా ఆవిష్కరిస్తోంది ఈ గ్రంథం అని తెలియపరుస్తున్నారు. ఈ సూఫీ గురువు ఆత్మకథలో సంక్లిష్ట సంఘటనలు వివరిస్తూ మహోన్నత ఆధ్యాత్మిక గురువు మెహర్ బాబా వారి కార్య విధానాలను సున్నితంగా పరిశీలించారు ఈ గ్రంథంలో. బాబా భారతదేశంలోనూ పాశ్చాత్య దేశాలలోనూ తన శిష్యులతో నిర్వహించిన కార్యక్రమ వివరాలను అనుబంధంలో జ్యూసు తన స్వీయ అనుభవాలను కూడా సద్గురువుల ఆధ్యాత్మిక సూత్రాలతో సమన్వయిస్తూ పునర్జన్మల నుంచి దివ్య ప్రేమ వరకు, అతీంద్రియ శక్తుల నుంచి ఆధ్యాత్మిక ఆచరణల వరకు ఎన్నో విషయాలు నిస్సంకోచకంగానూ సరళంగానూ చర్చించారు ఈ గ్రంథంలో అని చెప్తున్నారు. యోగులు, గురువులు, మార్గదర్శకులు, కుహనా ఆధ్యాత్మిక గురువులు అనేకులుగా ఉన్న ఈ సమయంలో రచయిత్రి అంటే ఐవి జ్యూసు సన్మోహనకరమైన యథార్థ సాహస కథనం అందించారు. యథార్థ ఆధ్యాత్మిక గురువు శిష్యులను పరిపూర్ణులు గావించే విధి విధానాలను తెలియజేశారు. మంచి జీవిత కథలంటే ఇష్టపడే వారికి, కొత్తగా ఆధ్యాత్మిక మార్గంలో అడుగిడిన వారికి, పురోగమ పురోగమించని ముమూక్షువులకు పురోగమంచిన ముమూక్షువులకు ముఖ్యంగా చైతన్యపు లోతుపాతుల ఎడల పరిపూర్ణ అవగాహన కలిగించే మార్గదర్శక గ్రంథమే సద్గురు కార్య సరళి. ఈ గ్రంథంలో విజ్ఞానం, వినోదం, ఆంతరిక ఆధ్యాత్మిక సత్యాలతో మరలా మరలా చదివి చదవాలనిపించే ఇతివృత్తం ఉంది అని చెప్తున్నాడు రచయిత. అంత అద్భుత గ్రంథాన్ని మనం చదువుకోబోతున్నామండి. ఇందులో విషయాలు తెలుసుకోబోతున్నాం, తలుచుకోబోతున్నాం. కాబట్టి సద్గురు కార్య సరళి అంటే How A Masters Works. ఇది ఇంగ్లీష్లో ముర్షిదా ఐవి జ్యూస్ రాశారు, తెలుగులో అక్బర్ కృష్ణ గారు రాశారు. ఈ పుస్తకం ముందు ఆయన అంకితం ఎవరికి ఇచ్చారంటే సమర్పణ నిరంతరము వెన్నంటి ఉండే దివ్య ప్రీతముడైన మెహరు ప్రభు పాద పద్మములకు అని రాసుకున్నారు. తర్వాత అంటే ఇందులో ఇరవై ఐదు చాప్టర్స్ ఉన్నాయండి. ఒక్కొక్క చాప్టర్లో కూడా చాలా వివరంగా ఐవి జ్యూసు తెలియజేశారు. ఆవిడెలా బాబా దాంట్లోకి వచ్చారు, అసలు బాబా పరిచయం ఎలా అయింది, అసలు ఈ ఆత్మ ప్రయాణం ఏంటి, అసలు గురువుని ఎలా గుర్తించాలి, అసలైన శిష్యుడు గురువుకి ఎలా సర్వార్పణ అవ్వాలి, ఇలాంటి అద్భుత విషయాలన్నీ కూడా ఈ గ్రంథంలో ఒక్కొక్క అధ్యాయంలో మనకు తెలియజేశారు. ఈ ఈ పుస్తకం ముందు అంటే ఈ ప్రచురణ తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన ఆయన ఒక మనవి చేశారు. అదేంటో ఒక్కసారి చదువుకుందాం. అవతార్ మెహర్ బాబా సాహిత్యంలో మరో ఆణిముత్యం How A Master Works.
రచయిత్రి ఐవి జ్యూసు మెహర్ బాబా అమెరికన్ శిష్యుల్లో అగ్రగణ్యురాలు. అవతార్ మెహర్ బాబా పునరుద్ధరించిన సూఫీ సాంప్రదాయానికి మెహర్ బాబా శ్రీమతి జ్యూస్ని ముర్షీదాగా నియమించారు. How A Master Works గ్రంథానికి తెలుగు అనువాదం సద్గురు కార్యసరళి. అనువాదకులు అక్బర్ కృష్ణ. తెలుగు మెహర్ సాహిత్య పాఠకులకు పరిచితమే. అంటే ఆయన ఇన్ఫినిట్ ఇంటెలిజెన్స్, అనంత ప్రజ్ఞ, ఆ బాటసారులు అనే గ్రంథాలన్నీ కూడా ఇంగ్లీష్లోవి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. ఒక్క నిమిషం. అంటే రచయిత చెప్తున్నాడు, ఇది ఐవి జ్యూస్ రాశారు, ఆ అవే మాస్టర్స్ వర్క్స్ అని. ఇందులో ఆ ఈ రచయిత ఏంటి కొన్ని పుస్తకాలు కూడా ట్రాన్స్లేట్ చేశారు కాబట్టి ఇతను అందరికీ పరిచయమే అని చెప్తూ ఈ గ్రంథ విషయాలు అంటే సద్గురువు, సద్గురువు కార్య విధానం, శిష్యుల కర్తవ్యం సవిస్తరంగా వివరించబడ్డాయి. సద్గురువు అంటే ఎవరు, సద్గురుని ఎలా గుర్తించాలి, ఎలా అనుసరించాలి అనే విషయాలను ముర్షిదా జ్యూసు కూలంకషంగా వివరించారు. అవతార్ మెహర్ బాబా వారి శిష్యరికంలో ఆమె పొందిన అనుభవాలను, సాధారణ జీవితంలో తారసపడే జటిల సమస్యలను ఎదుర్కోవడంలో గురువు సహాయాన్ని ఎలా స్వీకరించాలో స్వీయ అనుభవంతో ముర్షిదా జ్యూసు వెల్లడించారు ఈ గ్రంథంలో. ఈ గ్రంథ అనుబంధంలో ముమూక్షువులు అనుసరించవలసిన విధానాలలో మెలకువలను సూచించారు. ఈ ప్రస్తుత అనువాదం తెలుగులో ప్రప్రథమంగా వెలువడుతోంది. మెహర్ బాబా ప్రేమిక లోకానికి, ఆధ్యాత్మిక ముముక్షువులకు అమూల్యమైన కరదీపికగా రాణించగలదు. ఈ గ్రంథాన్ని కొంతమందికి ఆయన ఆయన ఈ గ్రంథాన్ని కొంతమంది హెల్ప్ చేస్తారు కదా, వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ పాఠకులకు, ముమూక్షువులకు అవతార్ మెహర్ బాబా వారి ఆశీస్సులను కాంక్షిస్తున్నాను అని రాశారు. ఆ తర్వాత ఇక్కడ ముందు మాటగా ఇలా రాస్తున్నారండి. ఆ ఏమంటున్నాడంటే రచయిత, నా ప్రీతమ దైవం యుగవతారుడు శ్రీ మెహర్ బాబా వారి దివ్య కృపా విశేషం చేత ఈ గ్రంథానుభవం సంభవించింది అని రాశారు. అవతార్ మెహర్ బాబా వారి సాహిత్యంలో how A masters works ఈ ఐవిడ్యూస్ సూఫిజం రీఓరియంటెడ్ సంస్థకు అవతార్ మెహర్ బాబా వారిచే ముర్షిదాగా నియమింపబడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీమతి జ్యూసు అవతార్ మెహర్ బాబా వారి సాన్నిధ్యంలోకి వచ్చినప్పటి నుండి ఒక నిజాయితీ గల విధేయురాలైన శిష్యురాలిగా తన అనుభవాలను అరిమ అరమరికలు లేకుండా ఈ గ్రంథంలో అందించారు. అమెరికా దేశంలో అవతారిణి తత్వాన్ని, సందేశాలను తన మురిదీల అంటే శిష్యుల ద్వారా అద్భుతమైన రీతిలో ప్రసారం చేశారు జ్యూసు.
మెహర్ బాబా కార్యక్రమాలలో పాల్గొని బాబా విధి విధానాలను సున్నితంగా పరిశీలించి తన అనుభవాలను అవతారుని సందేశాలతో సమన్వయించి వ్రాసిన అమూల్య గ్రంథం How A Master Works. Meher Baba ప్రేమికులకు మాత్రమే కాక, అంటే ఇది ఓన్లీ బాబా ప్రేమికులకే కాక గురు శిష్య సంప్రదాయంలో ఎవరైనా నేర్చుకోవలసిన పాఠాలు ఇందులో దర్శనమిస్తాయి. ఆధ్యాత్మిక మార్గం, గురు శిష్యుల అనుబంధం, అవతార్ మెహర్ బాబాకు సంబంధించిన ఇంతవరకు వెలుగులోకి రాని అనేకమైన ఆసక్తికరమైన విశేషాలు, సంఘటనలు ఇందు పొందుపరిచారు. సద్గురువుని గుర్తించడం ఎలా, గురువుని ఎలా సేవించాలి, శిష్యుని కర్తవ్యమేమిటి, గురువు చేసే సహాయం ఎలా ఉంటుంది అనే విషయాలను వివరించారు ఐవి జ్యూస్. అదేవిధంగా మెహర్ బాబా వివరించిన విషయాలు యోగ దృష్టి, అతీంద్రియ శక్తులు, అవతారుని శిష్య కూటమి, అవతారుని ప్రతినిధులు, వారు నిర్వహించే విధులు, మహాత్ముల సమాధుల సందర్శనం వలన కలిగే ఫలితాలు, ఇలా మొదలైన విషయాలు సవిస్తరంగా తెలియజేశారు ఈ గ్రంథంలో. శిష్యులు ఆధ్యాత్మిక ముమూక్షులందరకు ఈ గ్రంథం కరదీపిక కాగలదని నా విశ్వాసం అంటూ నిత్య సహచరుడు ప్రీతమ మెహర్ బాబాకు ఈ అనువాదం అంకితం అని ముగించారు అక్బర్ కృష్ణ గారు. ఇదండి ముందు మాట, ఆయన మనవి. అసలు ఈ పుస్తకంలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అన్నది కూడా ముందు తెలియజేశారు. మరి అసలు పరిచయంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఈ సద్గురు కార్యసరళి How A Master Works పరిచయం. ఆధ్యాత్మిక సాహిత్యంలో అవగాహన పరంగా సద్గురు కార్యసరళి అనన్య సామాన్యమైన గ్రంథం. ఈ గ్రంథం నిజమైన ఆధ్యాత్మిక గురువులు తమ శిష్యులను సుదీర్ఘము కష్టతరము అయిన మార్గంలో పురోగమింపజేసి పరిపూర్ణ చేయడానికి అనుసరించే పద్ధతులను తెలియజేస్తుంది. రచయిత్రి ఐవి జ్యూసు గురు శిష్యుల అనుబంధం యొక్క పూర్తి అవగాహనతో ఈ గ్రంథాన్ని రచించారు. లక్షలాది మందిచే భగవంతుని మానవ రూపంగా భావింపబడే అవతార్ మెహర్ బాబా శిష్యురాలిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం నుండి బాబాకు అనుసంధింపబడినారు అజ్యూసు. గత అనేక యుగాలలో జొరాస్టర్గా, రామునిగా, కృష్ణుడిగా, బుద్ధునిగా, జీసస్గా, మహమ్మద్గా వచ్చిన తాను సత్యప్రేమల జ్యోతిని తిరిగి వెలిగించడానికి వచ్చాను అన్నారు మెహర్ బాబా. శ్రీమతి జ్యూసు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం నుండి తనదైన అధికారంతో ఒక ఆధ్యాత్మిక గురువుగా ఉన్నారు.
అమెరికా దేశంలోని ఒక సూఫీ సాంప్రదాయానికి ముర్షిదా గురువుగా ఆమెను మెహర్ బాబాయే నియమించారు. తర్వాత ఆ సాంప్రదాయానికి పునరుద్ధరింపబడిన సూఫీ సాంప్రదాయం అని పేరిడిరి. శ్రీమతి జూసు ఈ గ్రంథంలో మెహర్ బాబా శిష్యురాలిగా మెహర్ బాబా కార్య విధానములను ఆంతరిక అనుభవంతో సవిస్తరంగా క్రోడీకరించారు. అదేవిధంగా ఆధ్యాత్మిక సాధకులు గురువునకు తగిన శిష్యులుగా తమను మలుచుకునే విధానంలో అత్యంత అమూల్యమైన మార్గదర్శికగా ఈ గ్రంథాన్ని తీర్చిదిద్దారు. ఇక్కడ ముర్షిదా జ్యూస్ యొక్క అద్భుతమైన జీవితాన్ని గురించి తెలియజేయడం సహాయకారిగా ఉంటుందని మేం భావిస్తున్నాం. గురువు కావలసిన వ్యక్తి యొక్క అనుభవపు లోతుపాతులను ఇది తెలియపరుస్తుంది. తన ఆధ్యాత్మిక గురువు జన్మించిన సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత, అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఐవి జ్యూసు జన్మించారు. అంటే బాబా eighteen ninety four February twenty fifth అయితే ఈవిడ ఎయిటీన్ నైన్టీ ఫోర్ ఫిబ్రవరి అంటే ఒక సంవత్సరం తర్వాత జన్మించారు అని ఆవిడ గురించి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక ముర్షిదా అనే మా సంస్థకి ఆవిడ గురువు కింద ఎలా అయ్యారు అని చెప్ప తెలియాలి కదా, అది అందుకనే ఆవిడ గురించి కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఆ ఆమెకు అద్భుతమైన కంఠస్వరం ఉంది. ఆ ప్రతి ఆ ప్రతిభతో మంచి గాయనీమణిగా రాణించారు. ఫ్లోరిడాలో న్యాయ విద్యను అభ్యసించారు. ఈలోగా మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. ఆవిడ చాలా అద్భుతంగా పాడతారు, మంచి గాయనీమణి పేరు కూడా ఉంది. లా చేస్తున్నారు ఆవిడ. ఈలోగా మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది అని చెప్తున్నారు. మానవులలో పెరుగుతున్న కష్టాలను చూస్తూ ఊరకుండలేకపోయింది జ్యూసు. అందుచేత ఆమె రెడ్ క్రాస్ సంస్థలో స్వచ్ఛంద సేవికగా చేరింది. తప్పిపోయిన సైనికులను వెదికేందుకు ప్యారిస్ నగరం ఆ, పంపించారు జ్యూస్ని. తరచూ అంతులేని ఆవేదనకు గురయ్యేది జ్యూస్. సృష్టికర్త అయిన భగవంతుడు ఇటువంటి దుర్భరమైన కష్టాలను ఎందుకు కలిగిస్తున్నాడు అని మొదటిసారిగా దేవుని మీద అనుమానం కలిగింది ఐవి జ్యూస్కి. ఈ యుద్ధ కారణంగా మతపరమైన ఆమె ఆలోచనలు దెబ్బతిన్నాయి. అంతేకాదు, విషజ్వరం మూలంగా కమనీయమైన ఆమె గొంతు ఆమెకి ఇష్టమైన సంగీత వ్యాపకానికి పనికి రాకుండా పోయింది ఐవి జ్యూస్కి. యుద్ధం ముగిసిన తర్వాత శ్రీమతి జ్యూసు న్యూయార్క్ నగరంలో ఒక అంతర్జాతీయ వ్యాపార బ్యాంకులో పనిచేశారు. ఆరు నెలల్లో ఆ బ్యాంకు ఉపాధ్యక్షుని దగ్గర వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేయడానికి దక్షిణ అమెరికాకు పంపించారు జ్యూసుని.
కొలంబియా రాష్ట్రంలో చెదురుముదురుగా వ్యాపించిన బ్యాంక్ బ్యాంకులను సందర్శించడం కోసం యాండ్స్ ప్రాంతంలో గుర్రాల మీద, గాడిదల మీద అడవుల్లో పర్యటించింది. ఆ విధంగా దక్షిణ అమెరికాలో ఉన్నప్పుడే టెక్సాకో కంపెనీలో భూగర్భ శాస్త్రజ్ఞుడుగా పనిచేస్తున్న జేమ్స్ టెర్రీ జ్యూస్ను కలిసింది. న్యూయార్క్ తిరిగి వచ్చాక ఆమె జీవిత ప్రయాణం ఎలా మొదలైంది, ఎలా అంచెలంచెలుగా బాబా దగ్గరికి చేరిందన్నది ఇక్కడ మనకు తెలియజేస్తున్నారండి. ఆవిడ చాలా మంచి గాయి గాయని గాయకురాలు. ఆ ఈ ఈ దేశంలో అంటే మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో జరిగిన ఈ ఇన్సిడెంట్స్ అన్ని చూసి ఆవిడ కొంచెం వికలత పొందింది. ఎందుకంటే భగవంతుడు అనేవాడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుందని చెప్పి భగవంతుని మీద అనుమానం కలిగింట. ఏదో తన సహాయం వంతుగా ఆ అంటే సైనికులు రక్షించడం కోసం ఒక రెడ్ క్రాస్ సంస్థలో జాయిన్ అయింది. అక్కడి నుంచి ఆవిడ ఆరోగ్యం పాడవడం, గొంతు కూడా పాడవడం ఇవన్నీ జరిగాయి. తర్వాత న్యూయార్క్ వచ్చింది. అక్కడ ఒక వ్యాపార బ్యాంకులో పనిచేసింది. వాళ్ళు ఏంటంటే ఎక్కడెక్కడ బ్యాంకులోనే అవన్నీ సెర్చ్ చేయమని దాన్ని వేరే వేరే ఊళ్ళకు పంపించడం, అలా దక్షిణ అమెరికా అంతా కూడా చుట్టడం జరుగుతోంది. ఆ సందర్భంలోనే తన హస్బెండ్ని అంటే కాబోయే ఆ భర్తను కూడా కలవడానికి కలి అవకాశం కలిగింట ఈ ప్రయాణంలో. న్యూయార్క్ తిరిగి వచ్చాక సెంచరీ మ్యాగజైన్ పత్రికలో ప్రముఖుడైన కార్ల్ వాన్ డోరెన్ దగ్గర సంపాదకురాలుగా చేరింది. డెన్వర్లో పర్యటిస్తుండగా మళ్లీ జ్యూస్ను కలుసుకుంది. అప్పుడు వారిని వివాహం చేసుకుంది. అప్పుడు ఆయన అరేబియన్ అమెరికన్ ఆయిల్ కంపెనీలో ఉన్నత పదవిలో ఉన్నారు. ఐవి జ్యూస్ భర్త. అరేబియన్ అమెరికన్ పెట్రోలియం వ్యాపారంలో ఇరు దేశాలకు యోగ్యమైన అనుసంధానకర్తగా వ్యవహరించేవారు వారు. నలభై రెండు సంవత్సరాలు శ్రీమతి జ్యూసు శ్రీ జ్యూస్ గారి తగిన భార్యగా వ్యాపార రంగంలో తగిన దూతగా వ్యవహరించారు. ప్రపంచంలోని వివిధ దేశాధినేతలను, పారిశ్రామిక రంగంలోని ప్రముఖులను, రాజకీయవేత్తలను కలుసుకోవడం ఈ సందర్భంలో తటస్థించింది. ఆమెలో ప్రాపంచిక అనుభవంతో పాటు యుద్ధ సమయంలో లోపించిన భగవదన్వేషణ కూడా మళ్లీ మొదలైంది. ఆమెలో తలెత్తిన అనేక ప్రశ్నలకు క్రైస్తవ మత గురువుల నుంచి గాని, సంప్రదాయకుల నుంచి గాని సంతృప్తికరమైన సమాధానాలు దొరకలేదు జ్యూసుకి. ఆ తర్వాత ఆమె అనేక తత్వ గ్రంథాలను, మార్మిక తాంత్రిక గ్రంథాలను చదివారు. ప్రస్తుతం ఒక సూఫీ గురువుగా తనకు వినియోగం లేని ఖగోళ శాస్త్రం, సాము సాము సాముద్రిక శాస్త్రం, ధ్యాన విధానాలను అభ్య ఆమె అభ్యసించారు. అంటే భగవంతుడుంటే ఇంత అన్యాయం జరుగుతుందా, దీని మీద అన్వేషణ చేస్తున్నారు ఆవిడ. ఎంత భర్త వ్యాపారంలో చేదోడు బాదోడుగా ఉన్నా కూడా ఆ యుద్ధ సమయంలో కలిగిన ఆ వా అది ఆ భగవద్ అన్వేషణ మాత్రం విడిచిపెట్టలేదు అని చెప్తున్నారు. అటు క్రైస్తవ దగ్గరికి వెళ్ళారు, తత్వ గ్రంథాలు చదివారు, ఆఖరికి సూఫీ అంటే ఆ సంబంధం లేని ఈ ఖగోళ శాస్త్రం, సాముద్రిక శాస్త్రం ఇవన్నీ కూడా ఆ అభ్యసించారట జ్యూసు.
చివరికి పంతొమ్మిది వందల నలభైయో ప్రారంభంలో ఆమె ఒక నిజమైన ఆధ్యాత్మిక గురువును కలిశారు. పంతొమ్మిది వందల పదిలో హజరత్ ఇనయత్ ఖాన్ భారతదేశం నుండి వచ్చి పాశ్చాత్య ప్రపంచంలో సూఫీ సాంప్రదాయాన్ని నెలకొల్పారు. ఈ సూఫీ సాంప్రదాయానికి ముర్షిదా అంటే గురువుగా వ్యవహరిస్తున్న రబియా మార్టిన్ కలుసుకున్నారు జ్యూసు. ఎంతో కాలం నుండి తాను కోరుకుంటున్న యథార్థమైన ఆధ్యాత్మిక శిక్షణ ముర్షిదా మార్టిన్ నుండి ఆమె పొందారు. రబియా మార్టిన్ తన మరణానికి కొద్ది కాలం ముందుగానే సూఫీ సాంప్రదాయానికి జ్యూసును తన వారసురాలిగా ప్రకటించారు. ఆధ్యాత్మిక ఆచార్య పీఠం యొక్క నియామకాన్ని నిరాకరించరాదు. అయినా తన కొత్త బాధ్యతల మూలంగా జ్యూసు కలత చెందారు. నిజమైన సూఫీ గురువు ఆత్మానుభూతిని పొందినవారై ఉండాలని, తనకు అటువంటి చైతన్యానుభవం లేదని జ్యూసుకి తెలుసు. ముర్షిదా మార్టిన్ మరణానికి పూర్వం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మెహర్ బాబా అనే ఆధ్యాత్మిక గురువు గురించి తన విశ్వాసాన్ని ప్రకటించి ఆయన భగవత్ సాక్షాత్కారం పొందిన పరిపూర్ణ సద్గురువు అని తెలియజేశారు. ఎవరు? ఈ ముర్షిదా గురువు రబియా మార్టిన్. అందుచేత ముర్షిదా జ్యూసు వీలైనంత త్వరలో భారతదేశం వెళ్ళి మెహర్ బాబా సహాయం పొందాలని తలిచారు. ఈవిడిలా గందరగోళంలో ఉన్నారు కదా భగవద్ అన్వేషణలో. ఆ సందర్భంలోనే ఆ ఈ రబియా అనే ఆవిడని కలుసుకున్నారు. వాళ్ళలో అంటే సూఫీ దాంట్లో ఏంటంటే ముర్షిదా అంటే గురువుగా ఒకళ్ళు ఉంచుకుంటారన్నమాట. వాళ్ళ వాళ్ళ చెప్పినట్టుగా నడుస్తూ ఉంటారు. అలా రబియా మార్టిని కలవడం, ఆవిడ తొందరలోనే జ్యూస్ యొక్క ఇది చూసి నెక్స్ట్ తన వారసురాలుగా ప్రకటించింట. దానికి జ్యూస్ చాలా కలత చెందింది. ఎందుకంటే నాకు నాకు అంత క్వాలిఫికేషన్ ఉందా, ఇంకా నేను ఇంకా అన్వేషణలోనే ఉన్నాను, ఇలా తర్జనాలో ఉంది. కానీ ఒకసారి గురువు కనుక డిక్లేర్ చేస్తే దాన్ని వ్యతిరేకించకూడదనమాట. అందుకనే యాక్సెప్ట్ చేసేసింది జ్యూస్. కానీ ఈవిడ మరణానికి ముందుట ఎవరు ఈ రబియా మార్టిన్ ముర్షిదా అంటారు కదా గురువుని, ఆవిడ మరణానికి ముందు పంతొమ్మిది వందల నలభై ఏడులో మెహర్ బాబా అనే ఒక ఆధ్యాత్మిక గురువు గురించి ఆ తన విశ్వాసాన్ని కూడా, అంటే నాకు చాలా విశ్వాసం ఉంది, ఆయన భగవత్ సాక్షాత్కారం పొందిన పరిపూర్ణ సద్గురువు, ఆయన దర్శనం చేసుకోమని చెప్పింట రబియా మార్టిన్. ఎవరిని? ఐవిడ్ జ్యూస్ని. కాబట్టి భారతదేశం వెళ్ళి మెహర్ బాబా సహాయం పొందాలని తెలిచారు ఐవిడ్ జ్యూసు అని అన్నారు. మరి మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందామండి. ఆ కొంచెం నిదానంగానే మనకి అర్థమయ్యే రీతిలో ఆ నిదానంగానే చదువుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. హారతి వైదేహి గారు.
అవతార్ మెహర్ బాబా కీ జై.
మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణ, మెహెర్ బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. శ్రీకరమౌని సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం, విమల దయాగుణ ప్రేమ స్వరూపం, విమల దయాగుణ ప్రేమ స్వరూపం, నిరుపమ తేజో విలసిత సత్య స్వరూపం, మెహెర్ బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ చరణములే శరణం శరణం, నీ చరణములే శరణం శరణం, జీవిత పరమావధిని సన్నిధి కాదా. మెహెర్ బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరా నీరా, అంజలితో మా మనసులు నీకు, అంజలితో మా మనసులు నీకు, హారతి చేసాము నేడు మౌన స్వరూపా. మెహెర్ బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణా, మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. జై బాబా అమ్మ రజని.
జై బాబా అండి, అందరికీ జై బాబా. జలజ బాలరాజ్ గారు, జ్యోతి జ్యోతి గారు, లక్ష్మి గారు, అందరికీ జై బాబా అండి. సుశీల గారు.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా. శాంత గారు.
జై బాబా, అందరికీ జై బాబా.
జై.
అందరికీ జై బాబా. సచిదానంద పరమానంద మెహర్ బాబా విజ్ఞానంద మెహర్ విజ్ఞానంద మెహర్ బాబా విజ్ఞానంద అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా నాన్న, జై బాబా.
జై బాబా తల్లి, జై బాబా.
జై బాబా.
జై బాబా. అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా.